ఐపీఎల్ 2024 సీజన్ రోహిత్ శర్మకు చాలా చేదు ఘటనలు మిగిలించింది. ఈ సీజన్ ప్రారంభానికి ముందే ఘోర అవమానంతో తను కెప్టెన్సీ బాధ్యతల నుంచి పక్కకు తప్పుకోవాల్సి వచ్చింది. ఇక శనివారం జరిగిన కోల్కతా అలాగే ముంబై జట్ల మధ్య మ్యాచ్లో కనుక పరిశీలించినట్టయితే ముంబై జట్టు మరొకసారి ఓటమి పాలయ్యి ఈ సీజన్లో చాలా పేలవమైన ప్రదర్శన చేసి ఇంటిబాట పట్టింది. నిజానికి రోహిత్ శర్మ గురించి చెప్పాలి అంటే రోహిత్ శర్మ తన వ్యక్తిగత ఆట గురించి ఏనాడు ఆలోచించలేదు. ముంబై ఇండియన్స్ గురించి ఎన్నో సందర్భాలలో ఎంతో ఆలోచించి ఆ జట్టును ఒక స్టేజ్కి తీసుకువెళ్ళాడు. 5 సార్లు 6 సార్లు ఛాంపియన్షిప్ గా ఆ జట్టును నిలబెట్టాడంటే దానికి ఏకైక కారణం రోహిత్ శర్మ. అలాంటి రోహిత్ శర్మను కెప్టెన్సీ నుంచి పక్కకు తప్పించేసినా కూడా తను బాధ్యత తీసుకుని ముంబై ఇండియన్స్ జట్టులో తను గెలవలేకపోతున్నాడు, అంటే ఆ జట్టును గెలిపించలేకపోతున్నాడు అంటూ చాలా బాధపడ్డాడు. ఇక విషయంలోకి వచ్చినట్టయితే నిన్న మ్యాచ్ తర్వాత కూడా చాలా తీవ్రమైన భావోద్వేగానికి లోనయ్యాడు రోహిత్ శర్మ. అయితే ఇక మ్యాచ్కు ముందు కూడా నాకు ఇది ముంబై ఇండియన్స్ జట్టులో లాస్ట్ ఐపీఎల్ అని చెప్పడము జరిగింది. ఇక ఆ సమయంలో రోహిత్ శర్మ ఈ మాట చెప్పిన తర్వాత అది కాస్త వైరల్ అవ్వటము, ఇక గౌతమ్ గంభీర్ అంటే కోల్కతా జట్టు మెంటర్ గౌతమ్ గంభీర్ రోహిత్ శర్మ దగ్గరికి వెళ్ళి తను బాధపడుతుంటే చాలాసేపు తనతో మాట్లాడి కొద్దిగా తనని, అంటే ఒక ఆటగాడి గురించి ఇంకొక ఆటగాడికి మాత్రమే తెలుస్తుంది కదా, సో ఆ సమయంలో గౌతమ్ గంభీర్ రోహిత్ శర్మకు మంచి సపోర్ట్ ఇచ్చాడు. అయితే చాలా సుదీర్ఘమైన మాటల తర్వాత రోహిత్ శర్మ కొంచెం కుదుటపడి తిరిగి మళ్ళీ తన డ్రెస్సింగ్ రూమ్ కి సాధారణ స్థితిలోకి వెళ్ళాడు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.